మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను. బుచ్చిరెడ్డిపాలెంలో కాపురం ఉంటాను. భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు జీఎస్టీ స్లాబ్ సిస్టమ్ తగ్గించిన కారణంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం భారతీయ జనతా పార్టీ అర్బన్ అధ్యక్షులు రామిశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్లో నరేంద్ర మోదీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. దానికి చాలా మంది పెద్దలు పాల్గొన్నారు. అయితే నరేంద్ర మోదీ గారు జీఎస్టీ తెస్తానంటే కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ తొత్తులు విలవిలలాడిపోయినాయి. అయ్యా, భారతీయ జనతా పార్టీ జీఎస్టీ తెస్తుంది, ప్రజల్ని దోచుకోవడానికి దాచుకోవడానికి తెస్తుందని చెప్పి లేని పోని అపోహలు ప్రజల్లో కనిపించారు. కానీ నరేంద్ర మోదీ గారి మీద నమ్మకున్న ప్రజలు ఎక్కడి బయటికి రాలా, వాళ్ళ అరుపులు అరుపులుగానే మిగిలిపోయినాయి. ఈ జీఎస్టీ పేరుతో ఒకే దేశం ఒకే పన్ను అనే సిస్టమ్ తెచ్చి భారతీయ జనతా పార్టీ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గ్రామాల్లో నుంచి, జిల్లాల్లో నుంచి, మండలాల్లో నుంచి రాష్ట్రమైనా దేశమైనా ఒక వస్తువుకి ఒకే రేటు ఉండాలని చెప్పి రేటు ఫిక్స్ చేసి ఆ రేటుని కేంద్రానికి ఆదాయంగా సమకూర్చి ఆ వచ్చిన ఆదాయాన్ని గ్రామ పంచాయతీల అభివృద్ధికి, క్షేత్రస్థాయి నుంచి అభివృద్ధి చెందాలంటే గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందాలని చెప్పి 15వ ఆర్థిక సంఘం నిధులు, 14వ ఆర్థిక సంఘం నిధులు అధికంగా ఇచ్చిన ఘనత కూడా నరేంద్ర మోదీ గారిదే. ఈ కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించిన టైంలో జీఎస్టీ లేకుండా పల్లికి ఒక రేటు, గ్రామానికి ఒక రేటు, మండలానికి ఒక రేటు, జిల్లాకు ఒక రేటు పెట్టి వాళ్ళ తొత్తులను దళాలుగా పెట్టి వాళ్ళు దోచుకొని దాచుకొని కాంగ్రెస్ నాయకులు పెద్దోళ్ళైతే, ఈ రోజు నరేంద్ర మోదీ గారు జీఎస్టీ తెచ్చిన కారణంగా, ఆ జీఎస్టీ వల్ల వచ్చిన కారణాలుగా గ్రామాలు కళకళలాడుతున్నాయి, మండలాలు కళకళలాడుతున్నాయి, క్షేత్ర స్థాయి నుంచి గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి. అంతేకాదు, పెంచిన జీఎస్టీని అధిక ఆదాయాన్ని కేంద్రానికి చూపించి ప్రపంచ దేశాల్లోనే భారతదేశాన్ని విశ్వగురువుగా నిలబెట్టే విధంగా పనిచేస్తున్నటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుస్తూ, ఈ జీఎస్టీ 18% ఉంటే 5% తగ్గించారు, 20% ఉంటే 15% తగ్గించారు. అయ్యే కార్పొరేట్ సంస్థలకు ఏ టాటా బిర్లాలకో తగ్గలేదు. తగ్గించింది బడుగు బలహీన వర్గాల వారికి, రైతు కుటుంబాలకి, చిన్న సన్నకారు రైతులకి. మనం వాడుకునే బ్రష్ లో తగ్గించాడు, మనం దుద్దుకునే పేస్ట్ లో తగ్గించాడు, ఒంటికి రుద్దుకునే సబ్బులో తగ్గించాడు, మనం వంట చేసుకునే నూనెలో తగ్గించాడు, బియ్యంలో తగ్గించాడు, పప్పులో తగ్గించాడు, ఉప్పులో తగ్గించాడు, ఎర్రగడ్డల్లో తగ్గించాడు. లాస్ట్ కి సామాన్యుడు కూడా కారులో తిరగాలని కారుకు సైతం జీఎస్టీ తగ్గించి సుమారు 400 వస్తువులకి జీఎస్టీ తగ్గించినటువంటి మహానుభావుడు, యోధుడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మేము పాలాభిషేకం చేసుకోవటం చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.